నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
TV9 journalist రంజిత్పై సినీ నటుడు మోహన్ బాబు దాడిని ఖండిస్తూ మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తా TUWJ (H-143) ఆధ్వర్యంలో జర్నలిస్టుల ఆందోళన రాస్తారోకో చేశారు. జర్నలిస్టుపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ ఆందోళనలో TUWJ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత,
మోహన్ బాబును అరెస్ట్ చేయకపోతే నేను ఎన్కౌంటర్ చేస్తా.
ఐక్యత, మోహన్ బాబును వెంటనే,
మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, జర్నలిస్టుల ఐక్యత, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే.
సిగ్గు సిగ్గు మీడియాపై దాడి, సిగ్గు సిగ్గు మీడియా. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే,
మోహన్ బాబును వెంటనే
మీడియాపై దాడిని, మోహన్ జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్
మీడియాపై దాడిని, మీడియాపై దాడిని, జర్నలిస్ట్
మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి మోహన్ బాబును వెంటనే.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత,
జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. మీడియాపై దాడిని, మోహన్ బాబును వెంటనే.
నిన్న TV9 ప్రతినిధి రంజిత్ పైన సినీ యాక్టర్ మోహన్ బాబు చేసినటువంటి ఖండన చర్య ఏదైతే ఉందో దాన్ని, ఆ చర్యను నిరసిస్తూ ఇలా జర్నలిస్టుల సంఘం చేసుకున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మద్దతుగా CPML new democracy పూర్తి మద్దతును తెలియజేస్తుంది. అట్లాగే ఇవాళ మోహన్ బాబు ఒక రౌడీజాన్ని ప్రదర్శించాడు. ఆయన నటనలో నటనా ప్రావీణ్యులు అయినప్పటికీ నిజ జీవితంలో ఒక మంచి పెద్ద మనిషిగా ఈ సమాజంలో చలామణి అవుతున్నటువంటి వ్యక్తి సహనాన్ని కోల్పోయి ఒక గుండాయిజాన్ని, రౌడీజాన్ని ప్రదర్శిస్తూ మీడియా సాక్షిగా TV9 ప్రతినిధి రంజిత్ను లోగోతో కొట్టడము ఈ యావత్ భారతదేశం కూడా చూసినటువంటి పరిస్థితి నిన్న కనిపిస్తూ ఉంది. ఇవాళ నీ ఇంట్లో పనిచేస్తున్నటువంటి వర్కర్లను నీ కొడుకు కొడతాడు. సమాజంలోకి వచ్చి సమాజంలో తిరుగుతున్నటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి ఎవరైతే ఉన్నారో మీడియాను మీరు కొట్టడం అంటే మీరు 2.5 గంటల సినిమా చూసి ఈ సినిమా ద్వారా అనేకమైన కోట్లు సంపాదించుకొని అమాయకుల సొమ్మును ఇవాళ మీరు సొమ్ము చేసుకొని ఈ 2.5 గంటల సినిమాలో మీరు ఏదైతే మంచి మెసేజ్ ఇచ్చారో మీ నిజ జీవితంలో మంచి అనేది లేదు అని నిన్న ఈ సమాజానికి కనిపించింది. ఖబర్దార్ మోహన్ బాబు, రౌడీయిజం అనేటువంటిది సినిమాల వరకు మాత్రమే ఉండాలి, అది నిజ జీవితంలో ఉండకూడదు. నిజంగా ఒక మంచి లక్షణాలు కలిగినటువంటి నటుడుగా ఉండాలి తప్పితే గుండాయిజం, రౌడీయిజం చేసి ఇలా పెన్నుల పైన గన్ను దాడి చేసింది. ఎందుకు ఇచ్చారు ఈయనకు గన్ను లైసెన్స్? ఎందుకు ఇచ్చారు అసలు ప్రభుత్వం? ఏమి హాని ఉంది ఈయనకు సమాజంతో? ఈయన ఒక బడా పెట్టుబడిదారి, పెద్ద మనిషి, సినిమా పరిశ్రమలో కొనసాగుతున్నటువంటి వ్యక్తికి ఇవాళ ఇలాంటి వాళ్ళకి కావాలి, మీడియా కావాలి, ప్రజల తరపున పోరాటం చేస్తున్న వాళ్ళకి గన్నులు కావాలి. ఈ ప్రభుత్వాలది కూడా నిజంగా ఎవరికి గన్నులు ఇస్తున్నారు, ఎవరి మీద దాడులు చేస్తున్నారు అనేది పరిశీలించకుండా అందరికీ ఈ దేశంలో రాష్ట్రంలో రౌడీయిజం రాజ్యం వెళ్తా ఉంది. ఇకనైనా ఈ రౌడీయిజానికి చరమగీతం పాడాలి. చట్టం ఇప్పుడు ఏదైతే రంజిత్ పైన దాడి చేసిందో అలాంటి పెద్ద మనుషులని శిక్షిస్తేనే మరి ఇంకెవరికైనా రక్షణ ఉంటుందనేటువంటిది అర్థమవుతుంది. చట్టం ఏం చేస్తుంది, ప్రభుత్వం ఏం చేస్తుంది అనేటువంటిది ఈ ఘటనతో తేలిపోద్దని ప్రగతిశీల మహిళా సంఘంగా మేము హెచ్చరిస్తున్నాం.
రాజ్యాంగంలో నాలుగో పిల్లగా పిలువబడే జర్నలిస్టుల పైన దాడి చేయడం హేళన చర్య. మోహన్ బాబు TV9 journalist Ranjith పై చేయడాన్ని మేము TUWJ X143 తీవ్రంగా ఖండిస్తున్నాము. అతని పైన కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలి. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా గవర్నమెంట్ ప్రత్యేక చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాము.